మొత్తానికి ట్రంప్ తన పంతం కొంతమేరకు నెగ్గించుకున్నారు. పనామా కాల్వలో అమెరికా నౌకలు ఫ్రీగా ప్రయాణించేందుకు ఆ దేశం ఒప్పుకునేట్టు చేశారు. అమెరికా రక్షణ మంత్రి హెగ్సే, పనామా పబ్లిక్ సెక్యూరిటీ మంత్రి ఫ్రాంక్ అలెక్స్ కు మధ్య ఒప్పందం కుదిరింది. తమ యుద్ధ నౌకలు ఈ కెనాల్ నుంచి ప్రయాణించినప్పుడు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేకుండా ఆ దేశం అంగీకరించిందని అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్సే వెల్లడించారు. తాజాగా కుదిరిన ఒప్పందం ప్రకారం అమెరికా ప్రభుత్వ నౌకలకు దీని నుంచి భారీ మొత్తంలో నగదు మిగులుతుందని పేర్కొన్నారు. అదే సమయంలో అక్రమ వలసదారులపై ఆ దేశం తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతోందని మెచ్చుకున్నారు. ఈ ఒప్పందం విషయాన్ని అమెరికా విదేశాంగ శాఖ కూడా ధృవీకరించింది. అమెరికా ప్రభుత్వ నౌకలు ఇప్పుడు పనామా కెనాల్ నుంచి ఎటువంటి ఛార్జీలు లేకుండా ప్రయాణించవచ్చని ట్వీట్ చేసింది. వాస్తవానికి కొన్నాళ్ల క్రితమే పనామా అమెరికాకు కొన్ని రాయితీలు ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఈ విషయాన్ని ఆదివారమే విదేశాంగ మంత్రి రూబియో చూచాయిగా వెల్లడించారు. నవంబర్లో జరిగిన ఎన్నికల్లో విజయం సాధించిన నాటి నుంచి ట్రంప్ పనామా కాల్వను తిరిగి స్వాధీనం చేసుకుంటామని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇందుకోసం సైనిక శక్తిని కూడా వాడే అవకాశం ఉందని ఆయన సంకేతాలు ఇచ్చారు. దీంతో ఒక్కసారిగా ఆ చిన్న దేశంలో ఆందోళన మొదలైంది. అమెరికాకు చెందిన నలభై శాతం కంటైనర్లు పనామా నుంచి ప్రయాణిస్తాయి. ఇక్కడ చైనాకు చెందిన సంస్థలు ఈ ఓడరేవుల్లోనే పెట్టుబడి పెట్టడాన్ని ట్రంప్ సహా ఆయన విదేశాంగ మంత్రి రూబియో కూడా తప్పుపట్టారు. ఈ ఒత్తిడి తట్టుకోలేక తాము చైనాకు చెందిన బీఆర్ఐ ప్రాజెక్టులోని కాంట్రాక్టులు పునరుద్ధరించుకోమని పనామా అధ్యక్షుడు ప్రకటించారు. ట్రంప్ ఇప్పటికీ అసంతృప్తిగానే ఉన్నా ఆ దేశం కొన్నింటికి అంగీకరించడంతో కొంత మెత్తబడ్డారు. నౌకాయానం భారం తగ్గిస్తూ అట్లాంటిక్, పసిఫిక్ సముద్రాలను కలుపుతూ అమెరికా భారీ వ్యయ ప్రయాసలతో పనామా కాల్వను పంతొమ్మిది వందల పద్నాలుగులో నిర్మించింది. దీనిని తొలుత అమెరికానే నిర్వహించింది. కానీ పనామా దేశంలో దీనిపై తీవ్ర అసంతృప్తి రేగడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నాటి అమెరికా అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ కాల్వను ఆ దేశానికి అప్పజెప్తూ ఒప్పందం చేసుకున్నారు. అయితే దీనిని తటస్థంగా ఉంచాలని అమెరికా షరతు విధించింది. అక్కడ ఎటువంటి ముప్పు వచ్చినా అమెరికాకు దాన్ని రక్షించుకునే హక్కు ఉంటుందని పేర్కొంది. ఆ తర్వాత పనామా ప్రభుత్వం కూడా ఈ కాల్వ అభివృద్ధికి భారీ మొత్తంలోనే ఖర్చు చేసింది.